అందరికీ నమస్తే, నేను మీ Vasantha. Welcome to my channel my children are my world. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ టేస్టీ రవ్వ లడ్డూని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో ravva laddu చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చక్కగా సూపర్ టేస్టీగా సాఫ్ట్గా రవ్వ లడ్డూని తయారు చేసుకోవచ్చు. అండ్ జనరల్గా ravva laddu చాలా తక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బట్ ఈ ప్రాసెస్లో చేస్తే మీ ravva laddu బయట పెట్టినా కూడా అట్లీస్ట్ వన్ మంత్ అయినా స్టోర్ ఉంటుందండి. ఎన్ని రోజులైనా ఈ ravva laddu అనేది గట్టిపడదు, సాఫ్ట్గా మృదువుగా నోట్లో జారిపోతుంది. మన ట్రెడిషనల్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ రవ్వ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి అందులో నేతిని నెయ్యిని వేయించుకొని జీడిపప్పు కిస్మిస్లని దోరగా వేయించుకోవాలండి. వీటిని పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఆ నేతితోనే ఒక కప్పు రవ్వను కూడా వేయించుకోవాలండి. సన్నని సెగ మీద బొంబాయి రవ్వ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ రవ్వ బాగా వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ రవ్వ ఈ ఈ కొబ్బరి తురుము వేయించడానికి నాకు ఈ కొలతలతో అయితే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టిందండి. ఇలా గరిటెతో కలుపుతూ మాడిపోనివ్వకుండా సన్నని సెగ మీదే వేయించుకోవాలి. ఇలా బాగా వేయిన వేయించిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలండి. మళ్ళీ అదే కళాయిలో ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వని తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ని తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి త్రీ బై ఫోర్త్ కప్పు పంచదారని వేసుకోవాలండి. ఇది కాస్త కరిగిన తర్వాత అందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ పంచదార అనేది అందులో కరిగితే చాలండి. ఒక సన్నని తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకునే మిశ్రమాన్ని ఇందులో వేసి ఈ పాకం అంతా ఈ బొంబాయి రవ్వకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. సన్నని సెగ మీద కాస్త వేడి చేస్తే చాలు, మిశ్రమం అయితే ఇలా తయారవుతుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసి బాగా కలిపి చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో రౌండ్గా ఉండల్లాగా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా మృదువుగా నోట్లో జారిపోయే ravva laddu తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక డబ్బాలో ఇలా పెట్టుకొని ఉంచుకుంటే ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. కానీ వన్ మంత్ వరకు మనం ఆ రవ్వ లడ్డూని ఉంచండి, చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ముందే అయిపోతాయి. మీరు ట్రై చేస్తారా మరి?